Yeah, I mean, నేను నా ఫస్ట్ సినిమాలో రెండు పాటలు రాశాను. బట్ యాక్చువల్లీ అది ఏంటంటే, necessity is the mother of invention అన్నట్టు, నేను షార్ట్ ఫిల్మ్స్ అవి చేసుకునేటప్పుడు లిరిక్ రైటర్స్కి డబ్బులు ఇచ్చి రాయించుకునే అంత పరిస్థితి ఉండేది కాదు. నా షార్ట్ ఫిల్మ్స్ అన్ని ₹500, ₹1000, 2000 రూపీస్లో చేసినవి. సో అప్పుడు కృష్ణసాయి అని నా ఫ్రెండ్ ఒక అతను, he's a keyboard player అనమాట. He's a fantastic keyboard player and he's a very good music director అయ్యి ఉండేవాడు. డెఫినెట్లీ ఫ్యూచర్లో అవుతాడని నేను అనుకుంటున్నాను. As of now he's doing his job in the USA. But వాడు బాగా సాంగ్స్ కంపోజ్ చేస్తూ ఉంటే నేను వెళ్ళి కూర్చొని లిరిక్స్ రాసేవాడిని. అలా మేము ఇద్దరం కూర్చొని పాటలు చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. సో వాడికి ఈ కథ నేను అప్పుడు ఈ కథలో ఒక సీన్ 2014లో చెప్పాను నేను వాడికి. అలా సో బేసిక్గా అలా వాడితో కూర్చుని ఆ సాంగ్స్ డిస్కషన్స్ చేస్తూ ఉండడం అనేది ఒక అలవాటు. Then Jagadish అని ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు నాకు. తను కూడా is a music director. He's doing his first film now, debut చేస్తున్నాడు మ్యూజిక్ డైరెక్టర్గా. అతనితో కూడా కూర్చుని అతను ఏదైనా సాంగ్స్ చేస్తే నాకు అప్పుడప్పుడు, "డార్లింగ్, ఈ పాట ఒకసారి రాసి పంపివా, కొంచెం నువ్వు very realistic words, easy breezy words ఉంటాయి కదా, కొన్ని రాసి పంపివా" అని ఊరికే అప్పుడప్పుడు అట్లా అడుగుతూ ఉంటాడు. సో అలా because of these friends నాకు ఆ పాట రాయడం అనేది అయింది తప్ప, it's not like I wanted to be a lyric writer. నేను వేరే లిరిక్ రైటర్ని పెట్టుకోవద్దు. ఈ సినిమాలో నేను ఏ పాట రాయలేదు. బట్ నేను ఒక వర్షన్ రాసేవాడిని. ఎందుకంటే ఒక ఐడియా నాకు ఉంటే, ఫస్ట్ నాకు ఏం కావాలో, నేను దాని తర్వాత లిరిక్ రైటర్కి చెప్పడం నాకు ఈజీ అవుతుంది.